హాయ్ అండి, welcome to my channel. Evening time కల్లా బయట వెదర్ అయితే చల్లగా అయిపోతుంది కదండి. సో అలాంటి వెదర్లో వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తాయి కదా. సో ఈ వీడియోలో అయితే గోధుమ పిండితో ఆలూ సమోసాని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా సమోసా అంటే మైదాతో చేస్తారు కదా, అలా కాకుండా హెల్తీగా గోధుమ పిండితో చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టండి, వాళ్ళైతే చాలా హ్యాపీగా తినేస్తారనమాట. బయట కొనకొచ్చి పెట్టే బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టామంటే మంచిది కదా. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆలూ సమోసా చేసుకోవడానికి ఫస్ట్ మీడియం సైజులో ఉండే ఒక 5 బంగాళదుంపలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంపలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని అలాగే ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ రానిచ్చుకోండి. విజిల్స్ వచ్చేలోపు పిండిని కలుపుకోవడం కోసం ఒక ప్లేట్లోకి ఒక కప్పు నిండుగా గోధుమ పిండి తీసుకొని అందులోనే పావు స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటెల్లో వేసుకుంటాం కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ మైన వాము తీసుకొని ఇలా చేత్తో నలుపుకొని వేసుకోండి. ఇంకా కొద్దిగా ఆయిల్ని బాగా వేడి చేసుకొని వేసుకోండి. ఇలా ఆయిల్ని వేడి చేసుకొని వేసుకోవటం వల్ల సమోసా పైన లేయర్ అనేది గట్టిగా లేకుండా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసిన తర్వాత పిండిలో కలిసిపోయేలాగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తాన్ని పిండికి బాగా పట్టించిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేత్తో నొక్కి పట్టుకున్నామంటే అది గట్టి ఉండలాగా రావాలండి. అలా వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ ఇలా పిండి ముద్దలాగా కలిపేసుకొని మూత పెట్టి 10 నిమిషాల పాటు పిండిని అయితే నాననివ్వండి. ఇంకా మనం ముందు స్టవ్ పైన పెట్టుకున్న కుక్కర్ 2 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసామంటే బంగాళదుంపలు అయితే చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు దానిపైన ఉండే తొక్క మొత్తం తీసేసి ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని వీడియో క్లిప్లో చూపించిన విధంగా బంగాళదుంపలన్నింటినీ మ్యాష్ చేసేసుకోండి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పావు స్పూన్ ఉప్పు వేసుకొని ఉల్లిపాయలను అయితే లైట్గా ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయలు లైట్గా మెత్తపడిపోయి కలర్ చేంజ్ అయిన తర్వాత అందులో మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. అలాగే ఒక అర స్పూన్ మిరియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మసాలాలన్నీ బంగాళదుంపకు పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేసేయండి. అలాగే ఫైనల్గా ఒక అర స్పూన్ మైన సోంపు వేసుకోండి. ఇలా సోంపు వేసుకోవటం వల్ల సమోసా తినేటప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మొత్తం ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోండి. ఈలోపు పిండి కూడా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో బాగా మర్దనా చేయండి. తర్వాత పిండిలో నుంచి ఒక చిన్న పిండి ముద్దను ఇలా సపరేట్గా తీసుకోవాలి. తీసుకున్న పిండి ముద్దని రౌండ్ బాల్ లాగా చేసుకొని పైన పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా చపాతీలాగా చేసుకోవాలండి. సమోసాకి ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే సమోసా క్రిస్పీగా వస్తుందన్నమాట. లేదంటే మెత్త మెత్తగా అలాగే ఉంటుందండి. సో వీలైనంత పల్చగా చేసేసుకోండి. ఇలా పల్చటి చపాతీలాగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు చాక్ కానీ పిజ్జా కట్టర్ కానీ తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఆ చపాతీని 4 భాగాలుగా కట్ చేసుకోండి. తర్వాత మనం చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఒక స్పూన్ తీసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఒక భాగం పైన పెట్టేసి చపాతీ ఒక కొనను తీసుకొని కోన్ షేప్లో వచ్చేలాగా ఫోల్డ్ చేసేయండి. తర్వాత ఇంకొక కొనను తీసుకొని దానిపైకి వచ్చేలాగా ఫోల్డ్ చేసేయాలండి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు చపాతీ ఒక లేయర్ని ఇంకొక లేయర్కి అంటించుకుంటూ అలాగే స్టఫింగ్ ఎక్కడ బయటికి రాకుండా అంతా క్లోజ్ చేయాలండి. లాస్ట్లో మిగిలిపోయిన చపాతీ రేకుని ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా పైకి అనేసి అక్కడ స్టఫింగ్ బయటికి రాకుండా ఇలా చేత్తో ఒకసారి నొక్కేసేయండి. మొత్తం సమోసా షేప్లో చేసుకున్న తర్వాత అన్ని వైపులా ఒకసారి నీట్గా చెక్ చేసుకోండి, ఎక్కడైనా స్టఫింగ్ బయటికి వస్తుందేమోనని. సో స్టఫింగ్ ఎక్కడ బయటికి రాకుండా అంతా నీట్గా క్లోజ్ చేసుకోవాలన్నమాట. అలాగే మనం లోపల స్టఫింగ్ పెట్టుకొని సమోసాలాగా చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేసుకోవాలండి.
స్టఫింగ్ ఎక్కడ బయటికి రాకుండా అన్ని వైపులా గోధుమ పిండితో క్లోజ్ చేసుకుంటూ సమోసా షేప్లో చేసేసుకోవాలండి. ఇలా చేసుకొని అన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకొని తర్వాత మనం చేసి పెట్టుకున్న సమోసాల్ని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఆలూ సమోసాలు అయితే రెడీ అయిపోతాయండి.
చూశారు కదా సమోసాలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. బయట చేసే సమోసాలు ఒక్కటే ఆయిల్లో పదే పదే దేవుతూ ఉంటారనమాట. సో ఇలా ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా చేసుకోండి. పిల్లలు ఇష్టంగా తింటారు, ఇంకా మనకు కూడా సాటిస్ఫైయింగ్గా ఉంటుందన్నమాట. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.